క్రిష్ చాలా కోపంగా అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆపుతూ ఉంటారు. అయినా సరే ఆగకుండా వెళ్ళిపోతాడు. ఇక సత్య కూడా క్రిష్ ఆగు, క్రిష్ ఆగు అన్నా సరే అస్సలు పట్టించుకోకుండా క్రిష్ అక్కడి నుండి రౌడీల దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక రౌడీల దగ్గరకు వెళ్ళి వాళ్ళనైతే ఒక పని పట్టాలని అయితే క్రిష్ వెళ్తాడు. ఇక వాళ్ళు అక్కడ మందు తాగుతూ ఉంటారు. దాంతో క్రిష్ అయితే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళందరినీ కూడా చెదగొడుతూ ఉంటాడు. ఇక సత్య ఇంటి దగ్గర కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఎంత చెప్పినా సరే కృష్ణ మాట వినలేదు, కృష్ణ మాట అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడని చెప్పి సత్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఆ రౌడీలందరినీ కూడా చెదగొడుతూ ఉంటాడు. అలా అందరినీ చెదగొట్టి అక్కడ వాళ్ళ ఎమ్మెల్యేగా అభ్యర్థి చేస్తున్న వరంగల్ అధ్యక్షుడిని అయితే అతన్ని చంపేయాలని ప్రయత్నిస్తాడు. ఇక అతని మీద పడి అతన్ని కొట్టి అతన్ని అతని మీద ఉండి ఇలా చేస్తూ ఉంటాడు. ఇక తన జోబులో ఉన్న కత్తిని తీస్తాడు. కత్తిని తీసి అతన్ని చంపేస్తాడు. ఇంతలో న్యూస్లో వచ్చేస్తుంది. ఇక న్యూస్లో ఇలా అంటూ ఉంటారు, వరంగల్ అభ్యర్థి అయిన అభ్యర్థిగా నిలబడిన ఎమ్మెల్యేని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేసి వెళ్ళిపోయారని చెప్పి న్యూస్ వస్తుంది. అది విని సత్య ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక క్రిష్ ఆ హత్య చేశాడని వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఇంటికి రాగానే మహాదేవయ్య అయితే క్రిష్ని హగ్ చేసుకుని నువ్వు ఎంత మంచి పని చేసావురా అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉంటాడు మహాదేవయ్య. అది చూసి సత్య అయితే చాలా భయపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.